లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు, ఫలితాలు మాత్రం అంతంత మాత్రంగానే ఉంటున్నాయి. అవును, ఉదయం ఆలస్యంగా బడికొచ్చి సాయంత్రం ముందే వెళ్ళిపోతున్నారు. ఉపాధ్యాయులతో పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్. లక్షల్లో జీతాలు తీసుకుంటున్నారు, ఫలితాలు మాత్రం అంతంతరంగానే ఉన్నాయి. ఇలాగైతే ప్రభుత్వ పాఠశాలలో చదివే విద్యార్థులకు ఉద్యోగాలు ఎలా వస్తాయి? ఉపాధ్యాయులు, విద్యాశాఖ అధికారులు, పాఠశాల విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి ప్రవీణ్ ప్రకాష్ని అయితే ప్రశ్నించారు. ప్రవీణ్ ప్రకాష్ ప్రశ్నించారు. రాత్రి పశ్చిమ గోదావరి జిల్లాలో తణుకు ఎన్టీఆర్ ప్రాథమిక పాఠశాలను ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రైవేటు పాఠశాలతో పోలిస్తే 10వ తరగతి ఉత్తీర్ణత శాతంలో ప్రభుత్వ బడులు 20% వెనకబడి ఉన్నాయని, నిష్ణాతులైన ఉపాధ్యాయులు ఉన్నా కూడా పరీక్షల్లో 100% ఫలితాలు సాధించలేకపోవడానికి నిర్లక్ష్యమే కారణమా? కోట్లు వెచ్చించి సౌకర్యాలు కల్పిస్తున్న ఫలితాలు మెరుగుపడటం లేదు. ఉదయం ఆలస్యంగా వచ్చినా సాయంత్రం మాత్రం నిర్దేశిత సమయం కంటే ముందే వెళ్ళిపోతున్నారు. ఒక్కో తరగతి ఉపాధ్యాయుడికి సగటున 20 నుంచి 25 మంది పిల్లలే ఉంటున్నారు. ఒక వాలంటీర్ 50 ఇళ్లను చూస్తుంటే కనీసం ఒక ఉపాధ్యాయుడు 50 మంది విద్యార్థులను చూడలేరా? 6వ తరగతి నుంచే పిల్లలకు ప్రతి యూనిట్లో 70% మార్కులు రావాలి. పిల్లల్లో అభ్యసన సామర్థ్యాలు తక్కువగా ఉంటే దానిపై వారి తల్లిదండ్రులతో చర్చించాలి. మీకు జీతాలుగా ఇచ్చేది ఉచిత సొమ్ము కాదు, ప్రజలందరినీ గుర్తుంచుకోవాలి అని పేర్కొన్నారు. 3 నెలలుగా జీతాలు రాకపోవడంపై అక్కడ ఆయన్ను కలవగా 3 రోజుల్లో చెల్లిస్తామని హామీ అయితే ఇచ్చారన్నమాట. సో ఈ విధంగా జీతాలు తీసుకుంటే సరిపోదు, లక్షల్లోని పని కూడా చేయాలని చెప్పేసి ఉద్యోగులపై దురుసుగా ప్రవర్తన అయితే చేశారని చెప్పేసి అంటున్నారన్నమాట. సో మరి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్.